నీ మెదడు నిన్ను అడగకుండానే చేసే పనులు. మన శరీరంలో మనకు తెలియకుండా పనిచేసే అద్భుతమైన భాగం మన మెదడు. మనం ఏ పని చెయ్యాలనుకున్నా, ఆలోచించాలన్నా, భావోద్వేగం కలగాలన్నా ముందే పని మొదలుపెట్టేది ఇదే. చాలాసార్లు మనం నేను ఇలా ఎందుకు ఫీల్ అవుతున్నాను, నేను ఇలా ఎందుకు నిర్ణయం తీసుకున్నాను అని ఆశ్చర్యపడతాం. కానీ దాని వెనుక నిశ్శబ్దంగా పనిచేసేది మన మెదడే. అది మన అనుభూతిని అడగదు, మనతో చర్చ చేయదు. మన ప్రాణాలు కాపాడడమే దాని ప్రధాన పని కాబట్టి వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రమాదాన్ని ముందే ఊహించడం. మన చుట్టూ ఉన్న పరిస్థితులను మన మెదడు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంటుంది. రోడ్డుపై నడుస్తున్నప్పుడు ఒక్కసారిగా ఏదో శబ్దం వినిపిస్తే మన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. అప్పుడు మనం ఆలోచించలేదు, ఇది ప్రమాదమా కాదా అని మనం ప్రశ్నించలేదు. కానీ మన మెదడు మాత్రం క్షణాల్లోనే అంచనా వేసి శరీరాన్ని అప్రమత్తం చేస్తుంది. ఇది మన పూర్వీకుల కాలం నుంచి వచ్చిన అలవాటు. అప్పట్లో అడవుల్లో జీవించినప్పుడు చిన్న అనుమానం కూడా ప్రాణాలను కాపాడేది. అందుకే ఇప్పుడు మనం కూడా మన మెదడు ముందే ప్రమాదాన్ని ఊహించి స్పందిస్తుంది. అవసరం లేని జ్ఞానాలను తొలగించడం. మనకు ప్రతిరోజు ఎన్నో విషయాలు కనిపిస్తాయి కూడా, వినిపిస్తాయి కూడా, అనుభవంలోకి వస్తాయి. అన్నిటిని గుర్తుపెట్టుకుంటే మన తల భారమవుతుంది. అందుకే మన మెదడు మనకు అవసరం లేని జ్ఞానాలను మెల్లగా తొలగిస్తుంది. నిన్న తిన్న భోజనంలో ప్లేటు రంగు ఏమిటో గుర్తుండదు, ఎందుకంటే అది మన జీవనానికి అవసరం లేదు. కానీ ఒకసారి జరిగిన ప్రమాదం మాత్రం స్పష్టంగా గుర్తుంటుంది, ఎందుకంటే అది మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడాలనే ఉద్దేశంతో మెదడు దానిని దాచుకుంటుంది. ముఖాన్ని చూసి క్షణాల్లో తీర్పు చెప్పడం. ఎవరైనా కొత్తగా కలిసినప్పుడు మనకు తెలియకుండానే ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఈ వ్యక్తి నమ్మదగినవాడా, స్నేహపూర్వకుడా అనే భావన క్షణాల్లోనే వస్తుంది. మనం కూర్చొని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోము. మన మెదడు ముఖభావాలు, కళ్ళచూపు, శరీర భాష అన్నిటిని వేగంగా గమనించి ఒక నిర్ణయానికి వస్తుంది. ఇది తప్పు కావచ్చు, సరైనది కావచ్చు, కానీ ఇది సహజమైన ప్రక్రియ. అసలు లేని ధైర్యాన్ని సృష్టించడం. కొన్ని సందర్భాల్లో మనకు లోపల భయం ఉన్నా బయటికి మాత్రం ధైర్యంగా కనిపిస్తాం. పరీక్షకు వెళ్లే ముందు, స్టేజ్ మీద మాట్లాడే ముందు, కొత్త పని మొదలుపెట్టే ముందు ఇలా జరుగుతుంది. మన మెదడు నువ్వు చెయ్యగలవు అనే భావనను సృష్టించి మనల్ని ముందుకు నడిపిస్తుంది. లేకపోతే భయం వల్ల మనం ప్రయత్నమే చెయ్యము. ఈ తాత్కాలిక ధైర్యం వలన జీవితంలో చాలా అవకాశాలకు కారణమవుతుంది. అలవాట్లను ఆటోమేటిక్గా మార్చడం. రోజు చేసే పనులు మనం ఆలోచించకుండా చేస్తాం. పళ్ళు తోమడం, నడవడం, తినడం లాంటి పనులను మనం ప్రత్యేకంగా శ్రమ పెట్టము. ఎందుకంటే మన మెదడు వాటిని అలవాట్లుగా మార్చేసింది. ఒక్కసారిగా అలవాటు ఏర్పడితే శక్తి ఆదా చేయడానికి మెదడు ఆటోమేటిక్గా విధానంలో పనిచేస్తుంది. అందుకే కొత్త అలవాటు ఏర్పరచుకోవడం కష్టం, పాత అలవాటు వదలడం ఇంకా కష్టం. భయాన్ని ఎక్కువగా చూపించడం.
చిన్న సమస్య కూడా కొన్నిసార్లు పెద్ద భయంగా అనిపిస్తుంది. రేపేమవుతుందో అన్న ఆలోచన మన నిద్రను కూడా దూరం చేస్తుంది. నిజానికి సమస్య అంతా పెద్దది కాకపోయినా మన మెదడు దానిని పెద్దగా చూపిస్తుంది. ఎందుకంటే జాగ్రత్తగా ఉండు అనే సంకేతాన్ని ఇవ్వడమే దాని పని. ఈ భయం మనల్ని కాపాడే ఉద్దేశంతో వస్తుంది, కానీ కొన్నిసార్లు మన ప్రశాంతతను కూడా దోచుకుంటుంది. నొప్పిని తాత్కాలికంగా ఆపడం. ప్రమాదం జరిగినప్పుడు కొంతసేపు నొప్పి అనిపించకపోవడం చాలామందికి అనుభవమే. శరీరానికి గాయమైన ఆ సమయంలో మనం నడవగలుగుతాం, మాట్లాడగలుగుతాం. తరువాతే నొప్పి తెలుస్తుంది. ఇది మన మెదడు చేసే రక్షణ చర్య. ముందుగా ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి నొప్పిని పక్కన పెట్టి శరీరాన్ని పనిచేయిస్తుంది. భావోద్వేగాలను కలపడం. ఒకే సమయంలో ఆనందం, బాధ, భయం, ఆశ అన్నీ కలగలిసి అనిపించవచ్చు. ఉదాహరణకు కొత్త ఉద్యోగం వచ్చినప్పుడు ఆనందం ఉంటుంది, అదే సమయంలో భయం కూడా ఉంటుంది. ఇది మన మెదడు చేసే సహజ ప్రక్రియ. ఒక భావోద్వేగం మాత్రమే కాకుండా పరిస్థితిని బట్టి అనేక భావాలను కలిపి మన అనుభూతిని తయారు చేస్తుంది. నిద్రను నియంత్రించడం. మనకు ఎప్పుడు నిద్ర రావాలి, ఎప్పుడు మేల్కోవాలి అన్నది మన మెదడు నిర్ణయిస్తుంది. వెలుతురు, అలసట, ఆలోచనలు అన్నిటిని బట్టి నిద్రను నియంత్రిస్తుంది. అందుకే కొన్నిసార్లు బాగా అలసిపోయినా నిద్ర రాదు, కొన్నిసార్లు తక్కువ అలసట ఉన్నా గాఢ నిద్ర పడుతుంది. షార్ట్కట్ నిర్ణయాలు. ప్రతి చిన్న విషయానికి లోతుగా ఆలోచిస్తే మన జీవితం ఆగిపోతుంది. అందుకే మన మెదడు కొన్నిసార్లు షార్ట్కట్ మార్గాన్ని ఎంచుకుంటుంది. గత అనుభవాలను ఆధారంగా చేసుకొని తర్వాత నిర్ణయం తీసుకుంటుంది. ఇది సమయం ఆదా చేస్తుంది, కానీ కొన్నిసార్లు తప్పు నిర్ణయాలకు కూడా దారితీస్తుంది. చివరిగా మన మెదడు మనతో మాట్లాడదు, కానీ మన జీవితాన్ని పూర్తిగా నియంత్రిస్తుంది. మనకు తెలియకుండానే మనల్ని కాపాడుతుంది, నడిపిస్తుంది, నిర్ణయాలను తీసుకుంటుంది. అందుకే నిజం చెప్పాలంటే మెదడు అంటే నిశ్శబ్ద నియంత్రణ యంత్రం.